Hello friends, welcome back to my channel. మా ఇల్లు మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఇది మా సూర్యాపేట తిరుమగిరిలో ఉన్నటువంటి మా ఇల్లు, ఒకటే ఇల్లు ఫ్రెండ్స్. ఇది మాకున్నటువంటి ఇల్లు. ఇది కూడా గవర్నమెంట్ ఇచ్చినటువంటి 120 యార్డ్స్ ఫ్రెండ్స్. ఇది మా అమ్మ మా ఇల్లుని చూపించే ప్రయత్నం, మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను నేను. మా అమ్మ కల నెరవేర్చడానికి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను కదా. ఇదే ఇంట్లో నేను ఇల్లు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ముగ్గురం, తమ్ముడు నేను అమ్మ ముగ్గురం అప్లికేషన్ చేసుకున్నాం. 120 యార్డ్స్లో ఇంకా పైన కొంచెం ఉంటుంది. ఇది మా ఇంటి లోపల చూపించే ప్రయత్నం చేస్తాను. ఇది మా ఇంటి లోపల మేము బట్టలు వేసుకోవడానికి ఇది ఒకటి దండము, తర్వాత రెండు బీరువాలు, రైస్ మా అమ్మ మార్కెట్ యార్డ్లో చేస్తుంది కాబట్టి రైస్ ఉన్నాయి. మేము పూజ గది అది చిన్నది ఫ్రెండ్స్. ఇది మా సామాను. ఇది మా వంట చేసుకోవడానికి గ్యాస్, టీవీ, చిన్న గ్యాసు. ఇవి మా ఇంట్లో ఉన్నటువంటి సామాను. ఇది ఫ్రెండ్స్ మా నాన్న ఇతను వచ్చేవాడు మా నాన్న ఫ్రెండ్స్. మా నాన్న మేకలు కాయడం జరుగుతుంది. మేము వృత్తిపరంగా యాదవ్స్ కాబట్టి మేకలు అయితే కాసడం జరుగుతుంది. వీటికి తోడుగా ఉండడం కోసం మేమైతే ఈ కుక్కను చాదడం జరుగుతుంది. ఈ కుక్క మాకు ఎప్పుడు మా కుక్క మా మేకలకి కాపలాగా ఉండడం జరుగుతుంది. ఈ కుక్క మేము పిలిస్తే ఏమంటే కూర్చోమంటే కూర్చుంటుంది, లెమ్మంటే లేస్తుంది, రమ్మంటే వస్తుంది, పొమ్మంటే వెళ్ళిపోవడం జరుగుతుంది. అదే గేట్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది, అదే గేట్ తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్.
కూర్చో కూర్చో
ఇది మా స్నూపీ అంటాం దీని పేరు. ఇది ఫ్రెండ్స్ మా కుక్క చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్ ఈ కుక్క.
కూర్చో స్నోబీ కూర్చో కూర్చో కూర్చో
సో ఫ్రెండ్స్ ఇది మా కుక్క. ఇది మా ఇంట్లో పెంచుకోవటం గత 1 ఇయర్ నుంచి అయితే మేము పెంచుకోవడం, హైదరాబాద్ తెచ్చి పెంచుకోవడం జరుగుతుంది.
కూర్చో స్నోబీ కూర్చో కూర్చో. అది మేము పెంచుకున్న కుక్క ఫ్రెండ్స్.
ఇది ఇంట్లో మా అమ్మ, మా తమ్ముడు ఫ్రెండ్స్. మా తమ్ముడు ఇక్కడ ఉంటున్నారు. మా తమ్ముడు కూడా మా అమ్మమ్మ ఇంకా మా అమ్మమ్మ ఉంది. మా అమ్మమ్మ మేము
ఎక్కువ పెరగడం అయితే మా అమ్మమ్మ దగ్గర మేము పెరిగాము ఫ్రెండ్స్. మా అమ్మమ్మ మేము మా ఇది ఫ్రెండ్స్ మా అమ్మ గేటు. ఇది మా తర్వాత మాకు వాటర్ వచ్చేటటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ ట్యాంక్ దగ్గర మాకైతే వాటర్ అయితే రావడం జరుగుతుంది. ఈ వాటర్ ఇక్కడ నుంచి మేము తీసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వాటర్ మాకు నల్ల రూపంలో వస్తుంది. ఇక్కడ మాకు ఉప్పలమ్మ దేవత ఉంది ఫ్రెండ్స్. ఉప్పలమ్మ దేవత ఇక్కడ మేము పెట్టుకోవడం జరిగింది. దానికి సంబంధించి గుమ్మడికాయల చెట్టు ఇక్కడైతే పెద్దగా పెరగడం అయితే జరిగింది. ఇక్కడ మా దేవత ఉంది. అక్కడ అంతకుముందు మామూలుగా టెంపరీగా వాష్రూమ్ ఉంటుండే, ఆ టెంపరీ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది మా కట్టిన దేవుడు గుడి ఫ్రెండ్స్. ఇది మా దేవుని గుడి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మా దేవుని గుడి ఇలా కట్టారు. మంచిగా ఉంది గుడి. మా దాని ముంగటనే మాకు చెట్లు, గుమ్మడి చెట్లు అనేది మొలవడం జరిగింది. తర్వాత మా మేకల దొడ్డి ఫ్రెండ్స్. ఇది మా దోకల దొడ్డి ఏ విధంగా ఉంటుందో చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఇది మా మేకలు. మా మేకలకి మేము బియ్యము అట్లా తినిపిస్తుంటాం కాబట్టి ఆ మేకలు మేము పోగానే లేచి రావడం అనేది అయితే జరగడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్ ఆ విధంగా వచ్చి మేకలు అయితే కూరగాయలు పెడతాం, కూరగాయలు బియ్యం అట్లా పెడుతుంటాం, వీటి తినిపిస్తుంటాం. ఇవి కూడా ఎక్కువలో ఫ్రెండ్స్ 10, 12, 15 మధ్యలోనే ఉంటాయి. మా నాన్న వాటి కోసం అడవికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
వెళ్తూ ఆ మేకలను కాసుకొస్తూ తీసుకొస్తూ వీటిని సాకుతూ అవసరాల కోసం కొత్త డబ్బు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది మా మేకల దొడ్డి. ఇంకొంత ప్లేస్ ఉన్నది అన్నగా ఫ్రెండ్స్, ఇదే మాకు కొంత ప్లేస్. ఇది 50 ఉంటుంది, 50 గజాలు ఉంటుంది ఫ్రెండ్స్. 80 గజాలు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది 50 గజాలు, 50 గజాల నుంచి 80 గజాల గద్దె ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాకు ఇంకో రెండు ఆప్షన్గా ఉంటుంది. ఇక్కడ మేమైతే ముగ్గురం కట్టుకుందాం అన్న ఉద్దేశంతో ఈ 120 యార్డ్స్ అది దాంట్లో కలిపి ఇల్లు కట్టుకుందాం. Government, Telangana government, Congress government, TRS government రెండింటిలో ఇల్లు పెట్టుకోవడం జరిగింది. కానీ అప్రూవల్ అయితే రావడం లేదు ఫ్రెండ్స్. అందుకోసమనే మా అమ్మ కల నెరవేర్చి 20 ఏళ్ళ కల వ్యవసాయ మార్కెట్లో మా అమ్మ 20 ఏళ్ళ నుంచి చేస్తూ ఇది ఫ్రెండ్స్ మా యొక్క వ్యవసాయం నుంచి 20 ఏళ్ళుగా వ్యవసాయ మార్కెట్లు చేస్తూ మాకు చదువులు చదివించినటువంటి మా అమ్మకు మా అమ్మ కల నెరవేర్చడం కోసం అయితే నేను యూట్యూబ్ ఛానల్ చేయడం జరగడం అనేది చెప్పింది కదా ఫ్రెండ్స్. ఇది మా పరిస్థితి. మేమైతే చదువుకున్నాం కానీ 10 ప్రైవేట్ జాబులలో తమ్ముడు ప్రైవేట్లో చేస్తాడు, నేను ప్రైవేట్లోనే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇది మా ఇంట్లో మా అమ్మ. అట్లా మేము వీడియో ఇది ఎప్పుడో అప్లోడ్ చేయాల్సింది దసరాకే, కానీ నాకు యాక్సిడెంట్ కావడం వల్ల ఈ వీడియోని అయితే అప్లోడ్ చేయలేకపోయాను. ఇట్లా ఈ విధంగా మీకైతే ఈ వీడియోని అయితే చూపించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అది ఇట్లా మాకు ఇంట్లో ఈ విధంగా దండం అనేది మేము పెట్టుకోవడం అయితే జరిగింది. దానికి ఒక మంచం మా తమ్ముని వాళ్ళది, అది తీసుకోలేదు తను, అట్లనే ఉంది. మా మామయ్య వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు. ఇవి ఈ విధంగా చెడితే చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇట్లా ఇవి బియ్యం బస్తాలు ఫ్రెండ్స్, మా అమ్మ మార్కెట్ యార్డ్లో వేస్తుంది. వచ్చే బియ్యం మా అమ్మ మార్కెట్ బియ్యం మాకు, మా చెల్లెకు, మా తమ్మునికి ముగ్గురికి ఒక్కొక్క బస్తా పంపించడం అయితే జరుగుతుంది. సో ఒక మూడు ఇది మా దేవుడు ఫ్రెండ్స్, మా దేవుడు రూము. ఇక్కడ మేము కాదు దేవుడిని అక్కడ పూజించుకుంటాము. ఇట్లా ఈ విధంగా మా సామాను ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉన్న సామాను ఇవి. ఇంతవరకు మాకు సామాన్ అయితే ఉండడం జరిగింది ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా అయితే ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. మా అమ్మ అయితే ఇంట్లో అయితే పని అయితే చేసుకోవడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మా ఇల్లు అయితే ఉండడం జరిగింది. నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, మా అమ్మ కష్టం చాలా కష్టపడింది. మా అమ్మమ్మ, మా తమ్ముడు బయట మాకు ఉన్నటువంటి ఈ ప్లేస్ చిన్న ప్లేస్ ఫ్రెండ్స్. చిన్న ప్లేస్లో చిన్న దాంట్లో చిన్న అడ్జస్ట్మెంట్లో ఉంటాం ఫ్రెండ్స్. సో నేను ఏంటంటే ఫ్రెండ్స్, నాకు మీరు సపోర్ట్ చేస్తే నేను కంపల్సరీగా యూట్యూబ్ నుంచి మా అమ్మకు ఎంత చేసి చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఎంత మంచి వ్యక్తి, ఎంత హృదయం ఉన్న వ్యక్తి చూడండి ఫ్రెండ్స్. ఇతను ఒక అడుక్కునేవాడు. మా ఇంటికి ప్రతిరోజు వచ్చి మా దగ్గర మా అమ్మ ప్రతిరోజు అన్నం ఇతనికి పెడుతుంది. ఇతను ఎక్కడెక్కడి నుంచో వచ్చాడు. చాలామంది ఇళ్ళు ఉంటాయి కానీ వాళ్ళ దగ్గర ఎక్కడికి వెళ్ళాడు. మా అమ్మ దగ్గర ఇక్కడ తీసుకుంటాడు, ఇక్కడే తిని వెళ్తాడు. రోజు వచ్చి కానాదేవో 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 అని అడిగి ఈ విధంగా తను మా ఇంటి దగ్గరనే తిని తన ప్లేట్ తీసుకుని వెళ్ళడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇంత మంచి ఉన్న మా అమ్మకి మంచి ఇవ్వడం అనేది నాకు కల.